Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా ప్రాణమా, నీవు ఎలా కృంగి ఉన్నావు? నాలో నీవెలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఐదవ వచనము. కలవరము దుఃఖము అందరిని వెంటాడుచున్నది. అది దావీదు మహారాజును కూడా వెంటాడెను. తన హృదయము కలవరపడుట గురించి ఆయన ఎవరితో చెప్పుకోగలడు? అతడు తొందరపడిన ఎడల దేశమంతా కలవరముతో నిండిపోవును కదా. కాబట్టి అతడు తనలో తాను మాట్లాడుకుంటున్నట్లు ఇక్కడ మనం చూస్తున్నాము. సౌలు తన సైన్యముతో దావీదును తరిమినప్పుడల్లా అతడు కలవరపడలేదు. గొప్ప యుద్ధము జరిగినప్పుడు కూడా అతడు భయపడలేదు. అయితే అదే సమయమందు ఎదుటివారి నోటి మాటలు, గాయపరచు మాటలు అతని హృదయమును కలవరపరచెను. నీ దేవుడు ఎక్కడ? వారు నిత్యము అతనితో అనుచుండగా రాత్రింపగులు అతను కన్నీళ్లు అతనికి అన్నపానములాయెను. నేడు మనం కూడా కలవరం మధ్య ఉన్నాము. ఎటు వెళ్ళాలో తోచక త్రొట్టిల్లుచున్నామా? ఎందుకు ఇంకా మనకు అభివృద్ధి లేదు అని కలవరం చెందుతున్నామా? మనము కలవరం చెందన అవసరం లేదు. తక్షణము ప్రభు పాదాలు చెంతకు చేరి ఆయన సన్నిధానంలో వేచి ఉండాలి. కొన్నిసార్లు ఆయన చేయునది మనకు అర్థము కాకపోవచ్చు, కానీ దాని వలన మేలు పొందెదము. ఆనాడు యేసుప్రభు పేతురుతో ఇట్లనెను, నేను చేయునది ఇప్పుడు నీకు తెలియదు, కానీ ఇంక మీదట తెలుసుకొందువు అని ఆయన చెప్పెను. ఆయన మన కలవరములను ఎరిగినవాడు. ఆయన సంపూర్ణ చిత్తమునకు మనలను మనం అప్పగించుకోవాలి. అప్పుడు ఆయన మేలు మనకు కలుగుతుంది. సమస్తమును సమకూడి జరుగునని మనము తెలుసుకుంటాము. కాబట్టి మన హృదయాన్ని కలవరపడనీయకుండా దేవుని యందు విశ్వాసముంచాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.